మొన్న సాక్షాత్తు తెలంగాణ అసెంబ్లీలోనే స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి? ఏకాంతంగా నేను చంద్రబాబు నాయుడు గారితో సమావేశమైనప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయమని చెప్పాను, ఆపేశారు. కావాలంటే మేము వచ్చిన తర్వాతే అది ఆపేశారు, మీరు నిజ నిర్ధారణ కమిటీని వెళ్ళి చెక్ చేయించుకోండి అన్నారు. సో దాని మీద ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి ఇంకా కొనసాగుతూ ఉండగానే మరొకసారి రేవంత్ రెడ్డి గారు ఈ నీళ్లు అండ్ మరో అంశానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఒక పబ్లిక్ ఈవెంట్ని అటెండ్ అయినటువంటి తెలంగాణ సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? నేను పక్క రాష్ట్రంతో వివాదాలు కోరుకోవడం లేదు, మీకు పంచాయతీ కావాలా నీళ్లు కావాలా అని అంటే నీళ్ళే కావాలంటాం, మీకు వివాదాలు కావాలా పరిష్కారాలు కావాలా అంటే పరిష్కారాలే కావాలంటాము, నీళ్లను మేము రాజకీయ లబ్ధి కోసం వాడుకోదలుచుకోలేదు అని చెబుతూ చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టుల మీద అబ్జెక్ట్ చేయకండి. మీరు అబ్జెక్ట్ చేయకపోతే మాకు కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ అబ్జెక్ట్ చేస్తూ ఉంది కాబట్టి నిధులు రావడం లేదు. కృష్ణానది మీద అదే కృష్ణా నీళ్ళ కోసమే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి రాయలసీమ దుర్భిక్ష ప్రాంతం కోసం కడితే క్లోజ్డ్ రూమ్లో చంద్రబాబు గారికి చెప్పి ఆపేయించాను అన్న తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పుడు కృష్ణానది మీద ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు, అంటే ఉమ్మడి రాష్ట్రంలో శాంక్షన్ అయ్యి ఆలోచన ఉండి మొదలెట్టిన ప్రాజెక్టులు, దాని మీద మీరు అబ్జెక్ట్ చేయకండి అని చంద్రబాబు నాయుడు గారికి చెబుతూ మరో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. పక్క రాష్ట్రంతో సామరస్యపూర్వకంగా ముందుకెళ్ళాలి అని, తెలంగాణకు ఒక పోర్టు కనెక్టివిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఆ మేరకు చర్చలు జరుగుతూ ఉన్నాయి ఒక పోర్టు కనెక్టివిటీ కోసం. తెలంగాణకు పోర్టు కనెక్టివిటీ అంటే తీర ప్రాంతాలు లేవు కదా, సముద్ర తీర ప్రాంతం, అందుకని చెప్పి ఏదైనా ఆంధ్రప్రదేశ్లోనే. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారట పోర్టు కనెక్టివిటీ కోసం. అంటే ఆంధ్రప్రదేశ్లో పోర్ట్స్ ప్రస్తుతం ఉన్నవో లేకుంటే ప్రస్తుతం తయారవుతూ ఉన్నవి ఏమైనా ఉంటే అందులో తెలంగాణ కోసం కొన్ని బెర్తులు అడగవచ్చు, అదే వాళ్ళ సంప్రదింపులు కావచ్చు. సో that అదంతా కూడా తెలంగాణనే కంట్రోల్ చేస్తుంది. ఈ ప్రపోజల్ రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి దగ్గర ఖచ్చితంగా పెట్టినట్లున్నారు. ఎందుకంటే స్వయాన తానే అన్నారు చర్చలు జరుగుతూ ఉన్నాయి పోర్టు కనెక్టివిటీ కోసం అని. అంటే ఆంధ్రప్రదేశ్లోనే అక్కడ తెలంగాణ కంట్రోల్లో ఉండే విధంగా పోర్టులో కొంత భాగం ఇస్తారేమో బహుశా. మరి ఈ విషయంలో అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ముందుకెళ్తారో చూడాలి. బట్ రేవంత్ రెడ్డి గారు అయితే ప్రపోజల్ పెట్టినట్లుగానే ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థమైంది.